Bharat మాతాకి. దక్షిణ భారతదేశీయులకు రాధాకృష్ణులు తెలియదు కాబట్టి ఈ సభాముఖంగా ఈ సనాతన ధర్మాన్ని వేదికని నేను ఎంచుకొని రాధాకృష్ణ తత్వం జనంలోకి తీసుకెళ్ళడానికి నేను చేసే ప్రయత్నంలో భాగమే జై శ్రీ రాధేశ్యామ్. నా పేరు సత్యదేవ్ janga. shyam singha roy అనే చిత్రానికి కథను అందించాను. నా ఉద్దేశం, సనాతన ధర్మంలో ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు మనకు బోధపడుతుంటే ధర్మం మీద నమ్మకం కలుగుతుంది. అంటిల్ అన్లెస్ ఆ ధర్మంలోని గొప్ప విషయాలు మనకు తెలియకపోతే మన రోజువారీ కార్యక్రమంలో భాగం అనుకుంటాం. పొద్దున్న స్నానం చేసాం, బట్టలు వేసుకున్నాం, ఆఫీస్కి వెళ్ళాం, వచ్చాం, దేవుడికి దండం పెట్టుకున్నాం అన్న భావంలో ధర్మం ఇరుక్కుపోతుంది. ధర్మంలో మనం ఇరుక్కుపోతాం. ఇదొక్కటే ధర్మం కాదు, ధర్మంలో చాలా నమ్మకాలు ఉన్నాయి. అందులో పునర్జన్మ సిద్ధాంతము చాలా గొప్పది. మన సనాతన ధర్మంలో పునర్జన్మ అనేది చాలా అత్యంత విలువైన ముఖ్యమైన సిద్ధాంతము. ఆ సిద్ధాంతము నేను 100 మందిని కూర్చోబెట్టి చెప్తే నలుగురు నమ్ముతారు, 96 మంది నమ్మరు. కారణం ఏంటంటే పుక్కిటి పురాణాలు చెప్తున్నాడు అని. వేదాలు, ఉపనిషత్తులు, ముఖ్యంగా భగవద్గీతలో కూడా పునర్జన్మ సిద్ధాంతాన్ని నొక్కి వక్కరించారు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యత అని సాక్షాత్ భగవంతుడు చెప్పాడు. అటువంటి పునర్జన్మ సిద్ధాంతాన్ని తీసుకొని నాని సాయి పల్లవికి చెప్పడం, వాళ్ళు నచ్చి ఆ సినిమాని ఒప్పుకొని ఆ సినిమాని వాళ్ళు చేయడం చాలా పెద్ద హిట్ అయింది. కొన్ని కోట్ల మంది పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మారు. కొన్ని వేల మంది నాకు ఫోన్లు చేశారు. నిజంగా ఒక shyam singha roy అనే వ్యక్తి ఆల్రెడీ ఉన్నాడా, అతనే మళ్ళీ పుట్టాడా అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేశారు. ఇది సినిమాకున్న రచనకున్న పవర్. నేను దయచేసి మన హిందూ బంధువుల్ని ఈ సభాముఖంగా ప్రార్థించేది ఒకటే, ప్రతి ఒక్కరూ నుదుటిన సింధూరాన్ని ధరించండి, అప్పుడే మీరు నిజమైన హిందువులు. చిన్న ఉదాహరణ చెప్తాను. కొన్ని పర్సనల్ విషయాలు సభాముఖంగా చెప్పకూడదు, అయినా కూడా మన ధర్మము గొప్పతనం చెప్పడానికి నేను ఈ రచనా వ్యాసంగానికి రాకముందు Aditya music India private limited కంపెనీలో 25 ఏళ్ళు నేను సీనియర్ మేనేజర్గా వర్క్ చేశాను. కొన్ని వందల ఆల్బమ్స్ చేశాను. మా మేనేజ్మెంటు నేను ఉద్యోగంలో చేరినప్పుడు ఒక స్కూటర్ మీద వెళ్ళేవాళ్ళు, ఒక స్కూటర్ మీద మాత్రమే. నేను వాళ్ళు మార్వాడీస్. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మార్వాడి మొట్టమొదటి రొట్టె ఆవుకు పెడతాడు, రెండో రొట్టె వాడు తింటాడు. ఏ మార్వాడి వాళ్ళు బీదవాళ్ళు ఉండరు, భిక్షగాళ్ళు ఉండరు. మన గోమాతని కాపాడితే గోమాత మనల్ని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షిత, ధర్మము కనిపించే ధర్మమే గోమాత. కాబట్టి సభాముఖంగా ఈ రెండు మిమ్మల్ని యాచిస్తున్నాను, నుదుటను బొట్టు పెట్టుకోండి, గోమాతని సేవించండి. జై హింద్, జై రాధేశ్యామ్.